మన భీమిలి గడ్డ మీద పొద్దై పొడిసే.
ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తా ఉన్నాం. బాబా డీజే డీజే ఆఫ్ చేయమను. బాబా డీజే ఆఫ్ చేయమనమ్మా. గుర్తు ఫ్యాన్ అభ్యర్థి శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు మచ్చలేనటువంటి నాయకులు, పిలిస్తే పలికే ప్రజా సేవకులు, నిత్యం మనకు అందుబాటులో ఉండే మనిషి.
మన భీమిలి గడ్డ మీద పొద్దై పొడిసే.
ఎన్నికల ప్రచార భాగంగా ఇక్కడికి రావటం, మరి ప్రియాంక కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, మిగిలిన పెద్దలందరూ సోదర సోదరి మనందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరగడం, ఎక్కడికి వెళ్ళినా అశేష మరి వారి తాలూకు అభిమానంతో ఈరోజు ఆరతులిచ్చి ముందుకు పట్టి తప్పనిసరిగా మళ్ళీ మీ వెంటే మేము ఉంటామని వారి తాలూకా అభిమానాన్ని చాటి చెప్తున్న మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికి కూడా మీ ద్వారా కూడా వారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా అవసరాన్ని ప్రజల దృష్టిలో పెట్టుకొని ప్రజలకు కావాల్సినవి చేస్తూ ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతిపక్షం ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళ కుట్రపూరితమైన మోసపూరితమైన పనులు చేస్తున్నాయి. గతం ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ పనులు చేయలేని వారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మేనిఫెస్టోలోని ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో కేవలం పెన్షన్లే కాదు, వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇచ్చిన పెన్షన్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడంతో పాటు వారి ద్వారా ఈరోజు చాలా మంది ఇబ్బందులు పడుతూ వారి అకౌంట్లోని బ్యాంక్ అకౌంట్లో వేసినా అవి తెచ్చుకోలేని పరిస్థితిలోని ఈరోజు వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. అంతేకాకుండా ఎన్నికల ముందు ఏదైతే పెట్టారో బటన్ నొక్కి నేరుగా ఈవేళ ప్రజలకు ఇవ్వాల్సినవి ఈరోజు అమ్మఒడి లాంటి దాన్ని కూడా ఆపారు. అలాగే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసాను కూడా ఆపారు. ఈరోజు అక్క చెల్లెమ్మలకి ఇచ్చే వారికి ప్రతి సంవత్సరం ఇచ్చే వాటిని కూడా ఈరోజు జగనన్న చేయూత ఆసరా లాంటివి కూడా ఆపారు. ఇలాంటి నీచ రాజకీయాలు, దమ్ము ధైర్యం ఉంటే పేద ప్రజలకి ఇచ్చిన సంక్షేమాలు ఆపి దాంతో ఈరోజు ఓటు దండుకోవడం అనేది చాలా దురదృష్టకరం. విలువలు, నైతిక విలువలు పడిపోయి దిగజారిపోయి ఈరోజు ఓటమి భయంతోనే ఈరోజు అవన్నీ చేస్తూ నీ రెగ్యులర్ గా జరుగుతున్న కార్యక్రమాలను కూడా ఆపడం అంటే చాలా దురదృష్టకరం. ఎంతమందో పేదవారి కడుపు కొట్టి ఈ రోజు వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి, మహిళల్ని మరింత ఇబ్బంది పెట్టే పరిస్థితిని వారు తీసుకొచ్చారు. కాబట్టి రేపు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా వారు ఎన్ని సూపర్ సిక్స్లు పెట్టుకున్నా, ఎన్ని విధాలుగా ఏ షణ్ముఖ వ్యూహాలు పెట్టుకున్నా, ఎంతమంది కూటమితో జతకట్టినా ప్రజల్లో ఉన్న జగనన్న సేవలు, ప్రతి ఒక్కరికి కావలసిన ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేస్తూ చేస్తున్న కార్యక్రమాలు, ఈవేళ ప్రజా ప్రభుత్వంగా ఉంటున్న ఈవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖచ్చితంగా వారు నిలబడిన అభ్యర్థులు ఇక్కడ ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు మరి భీమిలి నియోజకవర్గం నుంచి వారు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. ఎంపీగా మరి బొత్స ఝాన్సీ నాకు అవకాశం కల్పించి ఇక్కడ ఇచ్చారు. మరి ఇక్కడ ఆడపడుచుగా ప్రజలందరినీ కలుసుకొని చెప్పడం జరిగింది. వారి అవసరాలు, వారి తాలూకు ఇబ్బందులు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఒక్క ఎన్నికలు ఒక నెల రోజులు ఓపిక పట్టండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఖచ్చితంగా ఈ సంక్షేమాలు, ఈ సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి. అమ్మ ఒడితోని వేరే విద్యా దీవెన అవ్వాలి, మళ్ళీ స్కూల్స్ బాగా రన్ అవ్వాలి, అన్ని కూడా కావాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి, కావాలని చెప్పి వారు కూడా అడుగుతున్న దానికి ఓపిక పట్టమని చెప్పి వాటన్నిటి ఇచ్చేందుకు వాళ్ళు సిద్ధంగా ఉందని. ఇంకొకటి కూడా ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చారు. ఏదైతే ఈ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ గురించి పబ్లిక్ సెక్టార్ లో ఉంచాల్సింది, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడే మా ప్రతిపక్ష నాయకులైతే రకరకాలుగా చెప్పుకునేవారు. ఈ రోజు మేము 2 నిమిషాల్లోని స్టీల్ ప్లాంట్ ని పబ్లిక్ సెక్టార్ ఉంచేయగలము మేము తలుచుకుంటే అనుకునేవారు. కనీసం ప్రధానమంత్రి గారు మోడీ గారితో కనీసం ఈ రోజు ఆ అష్యూరెన్స్ ఇవ్వలేకపోయారు. మనకి ఈ రోజు ఎంతమందో బలిదానంతో వచ్చిన స్టీల్ ప్లాంట్, అటువంటి స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు మనకున్న ఇబ్బందుల్ని, మనకుండే సెంటిమెంట్ ని కూడా కనీసం గౌరవించలేని వారు ఈ రోజు అటువంటి పార్టీకి పొరపాటున వేస్తే మన స్టీల్ ప్లాంట్ ని పబ్లిక్ సెక్టర్ లో కాకుండా ప్రైవేటు పరం చేతిలో ఇచ్చిన వాళ్ళం అవుతాం. దయచేసి అటువంటి వారికి చెక్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈవేళ మన తాలూకా అభివృద్ధి మనమే కుంటుపరిచే వాళ్ళం అవుతాం. అటువంటి పార్టీలకి, అటువంటి పార్టీలు జతకట్టిన వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి అవకాశం కల్పించొద్దని చెప్పేసి అని ప్రజలు నిర్ణయించుకున్నారని అది కూడా తెలియజేస్తూ, తప్పనిసరిగా రేపు రానున్న ఎన్నికల్లోని విజయభేరి 100కి 100% ఈవేళ అవంతి శ్రీనివాస్ గారు అహర్నిశలు ప్రజా మనిషిగా ఉంటున్న వారు జగనన్న చేస్తున్న ప్రతి కార్యక్రమం జననేతగా జగనన్నకి ఈరోజు అండగా ఉంటారని, అలాగే ఇక్కడ స్థానికురాలైన ఆడపడుచుగా ఉన్న గత అనుభవం కూడా ఈరోజు తోడ్పడుతుంది. ఇక్కడ ఏ కార్యక్రమాలు చేయాలన్నా, పార్లమెంట్లో వాణిని వినిపించి తేవాలన్నా ఆ సమస్యల్ని తీర్చేందుకు. కాబట్టి ప్రజలందరికీ కూడా కోరుతున్నాను, మీ ద్వారా ఆ అవకాశం ఇచ్చి గెలిపించమని. తప్పనిసరిగా విజయభేరి మోగిస్తాము. పరిపాలన రాజధాని విశాఖ అభివృద్ధిని ప్రజలందరికీ బంగారు బాట వేసే దిశగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా తరలి వచ్చి ఓటేస్తారని చెప్పేసి మరొకసారి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి, మన విశాఖ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ మరి అందులోని సభ్యులు కావాలని కోరుతున్నాను.
ఆగండి, ఆగండి బాబు, మీరు అనుకుంటారు ఏమనుకుంటారు?
క్యాష్ ఫీలింగ్ రేపుతున్నారని చెప్పి టీడీపీ ఎంపీ అభ్యర్థి ఆరోపిస్తున్నారు. భీమిలి నియోజకవర్గంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి క్యాష్ ఫీలింగ్ నేర్పుతున్నారని చెప్పి.
Sir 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 మాట సార్, మేడం గారు.
పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మేము కులాలకు అతీతంగా పనిచేసే వాళ్ళు. ప్రజలకు ఎక్కడ కష్టం ఉందంటే కష్టంలో ఉండేవాళ్ళు.
చెయ్యదు, వీడియోలు తీస్తున్నాను.
మాకు ఆడికి ఇప్పుడు కాదు, అదే అంటున్నాం, ఈ పదవిలో ఉన్నా లేకపోతే ప్రజాసేవలో నిమగ్నమైన వాళ్ళు. అటువంటి వారికి మాకు వారికి పోలిక.